గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు పాటించవలసినటువంటి నియమ నిబంధనలు ఇంకా కొన్ని పద్ధతులు ఏంటో చూద్దాం. సాధారణంగా గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు నేరుగా చూడకూడదు అంటారు. ఇంకా గర్భిణీ స్త్రీలకు మిగతా వారికన్నా కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు ఉంటాయి. సాధారణంగా మన పెద్దలు గర్భిణీ స్త్రీలకు ఇంకా వారి కడుపులో ఉన్నటువంటి బిడ్డకు సంబంధించి ఎలాంటి దుష్ప్రభావం పడకుండా ఉండడం కోసం కొన్ని చిట్కాలను చెప్పారు. అవి ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఇల్లు దాటి బయటకు వెళ్ళకూడదు అంటారు. ముఖ్యంగా బయటకు రాకూడదు కూడా. గ్రహణ సమయంలో వాతావరణంలో వచ్చేటువంటి మార్పులు ఇంకా గా ఇంకా మనం పీల్చేటువంటి గాలిలో వచ్చేటువంటి మార్పులు గర్భిణీ స్త్రీ పైన ఇంకా వారి కడుపులో ఉన్నటువంటి బిడ్డపైన ప్రభావం చూపించే అవకాశం ఉన్నందువల్ల బయటికి రాకూడదు. అలాగే నేరుగా కూడా చూడకూడదు. గర్భిణీ స్త్రీలు ఇంట్లోనే ఉండటం మంచిది. ముఖ్యంగా ఇంట్లో ఉండటం అంటే పడుకుని ఉండటం అని కాదు. సాధారణంగా రోజువారీ పనులు ఇంకా వాకింగ్ లాంటిది లేదా టీవీలో గ్రహణంను చూడడం కూడా చేయవచ్చు. ఇంకా కొంతమంది హిందువుల నమ్మకం ప్రకారం గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో జుట్టును చాలా వదులుగా వదిలేయాలి అంటారు. ముఖ్యంగా టా చాలా టైట్గా జుట్టుని అల్లి లేదా జుట్టుకి క్లిప్పులు పెట్టడం కానీ లేదా చాలా కష్టతరంగా జుట్టును దగ్గరగా ముడుచుకోవడం కానీ చేయకూడదు అంటారు. గ్రహణ సమయంలో వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల కారణంగా గర్భిణీ స్త్రీలకు తలనొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్న కారణంగా జుట్టును వదులుగా వదిలేయాలి తప్ప గట్టిగా తలకు నొప్పి లేసేలాగా క్లిప్పులు లేదా పిన్నులు పెట్టకూడదు అంటారు. ఇంకా కొంతమంది హిందువుల నమ్మకం ప్రకారం గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో ఏవైనా కూరగాయలు లేదా పండ్లు లేదా మరేవైనా వాటిని కోయడం కానీ కత్తిరించడం కానీ చేయకూడదు అంటారు. ఆ విధంగా చేస్తే దాని ప్రభావం కడుపులో ఉన్న బిడ్డపై పడి వారి ఎదుగుదలపై ఆ ప్రభావం పడుతుంది అనేటువంటి నమ్మకంతో ఆ విషయాన్ని చెప్తారు. ఇంకా ఇంకా గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో నిద్రపోకుండా చాలా యాక్టివ్గా ఏదో ఒక పనిని చేస్తూ ఉండటమే మంచిది. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణ సమయంలో సంతాన గోపాలస్వామి మంత్రం లేదా ఆదిత్య హృదయం లేదా సూర్య మంత్రాలు లేదా మహాముత్రు మహామృత్యుంజయ స్తోత్రం లేదా సూర్య స్తోత్రాలు పఠించడం మంచిది. ఈ విధంగా చేయడం వల్ల గర్భిణీ స్త్రీలు గ్రహణ సమయంలో మిగతా సమయంలో మంత్రం పఠించిన దానికన్నా రెట్టింపు ఫలితాన్ని పొందుతారు. ఇంకా వారి సంతానం కడుపులో ఉన్నటువంటి బిడ్డ యొక్క ఆరోగ్యం చాలా నిలకడగా ఇంకా చాలా సంతోషంగా ఉంటుంది. అలాగే గర్భిణీ స్త్రీలు ఈ గ్రహణానికి ముందు ఇంకా గ్రహణం తరువాత పట్టు విడుపు స్నానాలను చేయాలి అంటారు. ముఖ్యంగా గ్రహణ సమయంలో మనం ఏ మంత్రం అయితే చదువుతామో ఆ మంత్రం మిగతా సమయంలో చదివిన దానికన్నా రెట్టింపు ఫలితాలను మనకు అందిస్తుంది.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ రాశి ఫలాలు, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.